బాలకృష్ణ హీరోగా నటించిన అఖండ 2 డిసెంబర్ 5వ తారీఖు విడుదల కావాల్సింది. కానీ అనివార్య కారణాల వల్ల వాయిదా పడ్డ సంగతి తెలిసిందే. భారీ అంచనాల మధ్య ఈ రోజు అఖండ 2 సినిమా విడుదలైంది. విడుదలైన ప్రతి చోట పాజిటివ్ టాక్ తో దూసుకుపోతోంది. Balakrishna acting, visual effects, Thaman music ఇవన్నీ అద్భుతంగా ఉన్నాయని సినిమా చూసిన ప్రతి ఒక్క ప్రేక్షకుడు సినిమా అద్భుతంగా ఉందని, బాలకృష్ణ యాక్టింగ్ వేరే లెవెల్లో ఉందని జై బాలయ్య అంటూ సినిమా థియేటర్లు మారుమోగుతున్నాయి.
అయ్యా, బాలకృష్ణ బొమ్మ బోయపాటి బొమ్మ అంటే సూపర్ హిట్ పిక్చర్. నంద్యాలలో 100 రోజులు గ్యారెంటీ.
అనుభవం చూసాం ఈరోజు. అసలు ప్రతి సీను ప్రతి షాట్ మైండ్ పోతుంది అసలు. ఇది అన్నా ఫైట్స్ అయితే ఇది యాక్చువల్ గా అయితే ఇది పై స్థాయి వాళ్ళకి అర్థం కాదు, కింది స్థాయి వాళ్ళకి అయితేనే అర్థమవుతుంది. ఎందుకంటే మాలాంటి మాస్ వాళ్ళకైతే అర్థమవుతుంది. ఆ ఫైట్లు అనేవి ఒక శివతాండవం అనేది చూసినాం ఈ రోజు. సాక్షాత్ ఆ శివుని చూసినాం మేము ఈరోజు.
దేవాలయ
10 అవెంజర్స్ కలిపితే ఒక అఖండ 2.
సూపర్ ఉంది బ్రో, సినిమా సూపర్ ఉంది. ఇప్పుడు దాకా మనం చూసింది డబల్ యాక్షన్. బాలకృష్ణ ప్రతి సినిమా డబల్ యాక్షన్ చూసాము. దీంట్లో అఖండలో ఏమంటే ఐదు మంది బాలకృష్ణ చూస్తారు. ఒకటే బ్రో, జై అఖండ. ఫైట్ సూపర్ ఉన్నాయి బ్రో, బీజిఎమ్స్ అన్ని, ఫైట్స్ అన్ని సూపర్ ఉంది సినిమా. బోయపాటితో బాలయ్య కాంబో వస్తే ఒక రేంజ్ లో ఉంటది, అది అందరికీ తెలుసు. ఇప్పటికి కూడా అది ఏం అవ్వలేదు.
బాగుంది ఫుల్. ఆ ఫైట్లు గిట్లు చాలా బాగున్నాయి. జై బాలయ్య. బాగుంది, బాగుంది, సూపర్.
జై బాలయ్య. బాగుంది. నా డే వన్ కలెక్షన్ 100 కోట్లు పక్కా పక్కా 100 కోట్లు. జై బాలయ్య, జై టీడీపీ.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఫైట్స్, సినిమా కూడా చాలా బాగుంది.
నా సినిమా అయితే అవెంజర్ అవతార్ ఏం అవసరం లే. ఫ్లాష్ మ్యాన్ ఉన్నాడు, థార్ ఉన్నాడు, సూపర్ మ్యాన్ ఉన్నాడు, అందరూ ఉన్నారు.
వెయ్యి కోట్లు. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. బాలయ్య ఓం నమ శివాయ.
Mind blowing, mind blowing.
Cinema మాత్రం సూపర్ ఉంది, హైలైట్. సినిమా మాత్రం అసలు కొద్దిగా కూడా బోర్ కొట్టదు. ఇంటర్వెల్ ముందర ఒక ఫైట్ ఉంది, హైలైటింగ్ అది సూపర్.
సినిమా తాండవం, బాలయ్య తాండవం అన్నట్లే. సినిమా బ్లాక్ బస్టర్ అట్లే ఇంకా.
బాలయ్య
తాండవం.
సినిమా జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
కాదు బ్రో, అది అసలు సినిమా అసలు బ్రహ్మాండంగా ఉంది. అబ్బా, ఫైట్ మాటలే లేవు ఇంకా.
బాగుంది సినిమా. భయంకర.
ఇన్ని రోజులు ఆగిపోయినా ఈ రోజు ఎంతో ఆనందంగా ఉంది మాకు. ఇన్ని రోజులు బాధపడినాము. ఫైట్స్ గీట్స్ అన్ని ఇరగ తీసేసిండు. అఖండ 3 గునికి వస్తే ఇంకా బాగుండు. మూవీ చాలా బాగుంది, అందరూ చూడాలి దీన్ని, బాగా చూడాలి, చాలా బాగుంది. లాస్ట్ ఫైట్ అదరగొట్టేసిండు అసలు. అఖండ 1 కంటే అఖండ 2 బాగుంది. జనాలంతా బాగా చూస్తారు, ఎక్కువ డబ్బు కొని సంపాదిస్తారు.
బాగుందన్న, సూపర్ గా ఉన్నది, హిట్ అవుతుంది.
అన్న ఇంటర్వ్యూలకు ముందు ఫైట్ ఉంది. గుద్ద ర్యాంపు, గుద్ద ర్యాంపు సినిమా, గుద్ద ర్యాంపు బాగుంది సినిమా.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.